చెంత చెప్పబడినటువంటి వాక్యమును ప్రతిష్ఠిస్తూ ఉండగా ఈ వాక్యమును తండ్రి మీరు కట్టి ఫలింపచేసి అందరి హృదయాలను ఎరిగిన పరలోకపు తండ్రి ప్రతి మనుషుని హృదయాన్ని నీ వాక్యమునకు అనుకూలపరచమని, నీ ఆజ్ఞలకు తండ్రి విధేయత కనపరచునట్లు నీ ప్రజలందరినీ దర్శించమని, లోకమంతయు తండ్రి లోకపు అజ్ఞానము చేత నిండిపోయి ఉండగా లోకములో ఉన్న అజ్ఞానమును పారద్రోలునట్లు మీ పరలోకపు వాక్యపు వెలుగును నీ బిడ్డల మీద స్థిరపరచమని, నీవు మాత్రమే రక్షించుటకు కాపాడుటకు సమర్థుడవు. మీ కృపకు నాయన ఈ విన్నపాలను ప్రతిష్ఠించి యేసునామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతుడైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.